సార్, అసలు రూపాయి విలువ ఇంతగా పడిపోవడానికి కారణం ఏంటి? రోజు రోజుకి Dollar విలువ అయితే పెరిగిపోతుంది, రూపాయి విలువ తగ్గిపోతుంది. మరి మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇది గణనీయంగా పెరిగింది. మరి దీనికి కారణాలు ఏంటి అంటారు? మరి ముందు ముందు ఏం జరగబోతుంది అనుకోవాలి?
గౌరీ, మీకు అట్లాగే Volga Times ప్రేక్షకులకు నమస్కారం. అంటే మొన్నటికి ఇవాటికి మూడు రూపాయలు పెరిగింది, అంటే తొంభై రూపాయలకు వచ్చేసింది. మొన్నటిదాకా ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది దాకా అటు ఇటు ఊగిసలాడిన Dollar రూపాయి మారక రేటు ఇప్పుడు తొంభై రూపాయలు పడ్డది. అంటే ఆటోమేటిక్ గా రెండు రూపాయలు పెరిగింది. అంటే రెండు రూపాయలు మన పడిపోయింది, మన మన Dollar రేటు పెరిగింది, మన రేటు పడిపోయింది. మన వంద రూపాయలకైతే ఒక రూపాయికి ఎనభై ఎనిమిది రూపాయలు మొన్నటి దాకా ఉండి తొంభై రూపాయలకి అయింది. ఇది ఫ్లక్చుయేషన్ మొదటి నుంచి ఉంటది, కానీ అత్యంత కనిష్ట స్థాయికి, అంటే ఇప్పటిదాకా భారతదేశంలో ఇంత కనిష్ట స్థాయికి పడిపోయిన సందర్భం లేదు. గతంలో కూడా పడిపోయింది, కానీ తొంభై దాటి ఎప్పుడు పోలే. కనుక మనం చాలా మొదటి నుంచి నేను చూస్తున్నప్పుడు అయితే ఓ పదిహేను ఇరవై రూపాయలు నేను చూస్తున్నాను. Dollar విలువ మన పది మన పదిహేను రూపాయలు అయితే ఒక Dollar ఉండేది. మెల్లమెల్లగా పెరుగు పెరుగుతూ ఇవాళ తొంభై రూపాయలకు చేరింది. ఇది ఒక రకం చెప్పాలంటే మనకు విదేశీ వారక వారక విషయంలో నష్టమే అంటున్నాను. Dollar రేటు పెరగడం సహజంగానే జరుగుతుంది, కానీ ఎప్పుడు కూడా అధికార పార్టీ ఏమో ఆర్థిక రంగం చాలా అద్భుతంగా ఉన్నది, బ్రహ్మాండంగా పోతుంది, ముందుకు తీసుకుపోతున్నాం. ఆర్థిక రంగంలో ఏ ప్రభుత్వం అయినా కేంద్రంలో ఉన్న రెండే రెండు ప్రభుత్వాలు ఇప్పటిదాకా, అయితే కాంగ్రెస్ లేకుంటే బీజేపీ, బీజేపీ అనుబంధ పార్టీలే ఉన్నాయి గతంలో, జనతా పార్టీ కూడా దానికి లెక్క చూసుకుంటే. కనుక ఇరవై ఏళ్ళు వాళ్ళు వీళ్ళు, అరవై ఏళ్ళు వాళ్ళు, మొత్తం మీద సంకీర్ణ ప్రభుత్వాలు ఐదేళ్ళు విడిచిపెడితే యాభై ఐదు ఇరవై ఏళ్ళు, యాభై ఐదు ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇరవై ఏళ్ళు బీజేపీ దాని అనుబంధ పార్టీలు చేసిన ప్రభుత్వం చూసుకుంటే మొత్తం మీద ఎనభై ఏళ్ళ స్వాతంత్రం, డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వాతంత్రంలో ఈ Dollar విలువ పెరుగుతూనే ఉంది, తగ్గలే ఎప్పుడు కూడా. తగ్గినా ఒక రెండు రూపాయలు తగ్గడం, మళ్ళీ ఒక్క అడుగు వెనక్కి నాలుగు అడుగులు ముందరికి అన్నట్టే పోతుంది. అంటే Dollar రేటు పడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడు ప్రతిపక్షాలు ఆరోపణ చేసుకుంటే, ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ ఏముంటుందంటే, గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు Dollar రేటు ఇట్లాగే మనకు పెరిగి రూపాయి రేటు మారకం విలువ పడిపోతే ఆ ఇట్లా పడిపోతే ఎట్లా అని చెప్పి దీనికి సమాధానం చెప్పాలి మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆనాడు మన్మోహన్ మన మోడీ గారు ఉన్నారు. ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్న వేసిండు, ముఖ్యంగా మన్మోహన్ సింగ్ గారికి కాంగ్రెస్ పార్టీకి ప్రశ్న వేసిండు. ఇప్పుడు సరిగ్గా అదే ప్రశ్న వీళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు ఏదంటే కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే, అప్పుడు మాకు ప్రశ్న వేశారు కదా గుజరాత్ ముఖ్యమంత్రిగా మీరు, ఇప్పుడు మీకు వేస్తున్న ప్రశ్న, దీనికి సమాధానం చెప్పండి అని. ఇద్దరు చెప్పలేరు. అప్పుడైనా ఇప్పుడైనా ఇది మన మన దేశంలో పరిణామాలకు కంటే మనకు ఏదైతే Dollar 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 రేట్ పడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. ఉదాహరణకు విదేశీ మారక ద్రవ్యాన్ని మనం అన్నింటిలో అదే చెల్లిస్తున్నాం, డాలర్లు చెల్లిస్తున్నాం. అది మార్చే ప్రయత్నం చేసినాం మనం. చేస్తే ట్రంప్ దీనికి దెబ్బ కొట్టాడు. మోడీ గారు ఎప్పుడైతే ప్రయత్నం చేసిండో ట్రంప్ దీనికి దెబ్బ కొట్టాడు. మోడీ గారు ఒకరే కాదు, జీ ట్వంటీ సదస్సులో కానీ, బ్రిక్స్ లో బ్రిక్స్ దేశాల సదస్సులో కానీ మనం చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినాం. అంటే Dollar ప్రత్యామ్నాయంగా మన రూపాయలు స్థానికంగా మార్చుకునే ప్రయత్నం చేసినాం. కానీ ప్రపంచం అంతా ఇప్పుడు ఊరంతా ఒక దారి అయితే ఉలిపి పెట్టదు ఒక దారి కష్టం కదా. గతంలో సరిగ్గా డాలర్కి వ్యతిరేకంగా యూరో కరెన్సీని తీసుకొచ్చారు యూరోపియన్ కంట్రీ అంతా కలిసి. వాళ్ళని విచ్ఛిన్నం చేయడానికి చెయ్యని ఎత్తుగడ లేదు, పారని ఎత్తుగడ లేదు, చేయని ఎత్తుగడ లేదు. అమెరికా మొత్తం మీద విచ్ఛిన్నం చేసి యూరో కరెన్సీ నుంచి యూరో దేశాలను దూరం చేసి మెల్లమెల్లగా ఇప్పుడు నాలుగైదు దేశాలు విడిపోయినాయి అందులో నుంచి. కనుక యూరో కరెన్సీ నాశనం చేసింది Dollar అంటే డాలరే రారాజుగా ఉండాలి ప్రపంచంలో అని అమెరికా అధ్యక్షుడు మొన్ననే ప్రకటించాడు. Dollar రారాజు ఎదుగుతుంది. కానీ దాన్ని అమెరికాను వ్యతిరేకించే ప్రధాన దేశాలు కూడా దీన్ని తట్టుకోలేకపోతున్నాయి. ఉదాహరణకు చైనా ఉంది, రష్యా ఉంది. ఇప్పుడు డాలర్లు కాదని వాళ్ళ రూపాయలు మార్చుకుంటలేరు కదా. రష్యాకు చైనాకు మధ్య వాణిజ్య ఒప్పందాలు వాణిజ్యం జరుగుతున్నా కూడా అవి డాలర్లనే చెల్లిస్తున్నారు. అట్లాగే మనం కూడా మనకు చైనాకు మధ్యన ఒప్పందం ఏం జరిగినా కూడా మనం కూడా డాలర్లనే చెల్లిస్తున్నాం. మన కరెన్సీని మనం వాడుకుందామని ప్రతిపాదన బ్రిక్స్ సదస్సులో మన మోడీ గారు చేశారు. ప్రపంచ దేశాలు మన బ్రిక్స్ దేశాలను అంగీకరించినా కూడా దానిలో గండికొట్టే పని చేసుకుంటూ మన బ్రిక్స్ దేశాల ఐక్యతను దెబ్బతీస్తూ ఆ ట్రంప్ చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు, దెబ్బతీశారు కూడా అంటున్నారు. ఇవాళ పుతిన్ దేశానికి వస్తున్న సందర్భంలో ఇది Dollar విలువ తగ్గడం కూడా ఒక ఒక రకంగా మన అశనిపాతం అనిపిస్తుంది నాకైతే, అశనిపాతం లాగానే ఉంటది. దాంతో పాటు ఇవాళ Dollar రేటు మనది మనం చెప్పుకోవచ్చు, కానీ కొన్ని దేశాలు అయితే ఇరాన్ ఇరాక్ యుద్ధం వచ్చింది కదా, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం జరిగింది కదా, ఇరాన్ లో Dollar రేట్ అంటే లక్ష రూపాయలు అట, లక్ష రూపాయలకు ఒక Dollar అట, ఒకటే Dollar అక్కడ లక్ష రూపాయలు అక్కడ విలువ అంటే లక్ష అంటే లక్ష రూపాయలు అంటే వాళ్ళ కరెన్సీలో లక్ష అంటే ఒక్క డాలర్కు లక్ష అక్కడి లోకల్ కరెన్సీ ఇవ్వాల్సి వస్తున్నది. ఆ లెక్కను చూసుకుంటే మన నయమే కదా. అంటే గతంలో ఒక సామెత ఉండే, మనము సంచులతో డబ్బులు మోసుకుపోయి మనకు మనం ఏమంటే చిన్న పాకెట్లలో వరుస సరుకులు తెచ్చుకుందామని ఆయన పరిస్థితి వస్తుంది. అంటే ద్రవ్యోల్బణం పెరిగినాక రూపాయి రేటు పడిపోతే అంతా పడిపోతుంటది. కనుక Dollar మాత్రం రారాజుగా ఎదుగుతున్నది. దీనికి ప్రధానమైన కారణం ఇంధనం. ఇంధనాన్ని మనం దిగుమతి చేసుకుంటాం, డాలర్లు చెల్లించాలి. అట్లాగే ఎరువులు దిగుమతి చేసుకుంటాం, డాలర్లు చెల్లించాలి. అట్లాగే ఆయుధాలు దిగుమతి చేసుకుంటాం, డాలర్లు చెల్లించాలి. ఇట్లాంటివన్నీ కూడా ఆఖరికి మిగతావి ఇప్పుడు మనం మనము వాళ్ళకి సప్లై చేసిన అమెరికా ఇతర దేశాలకు, వాళ్ళు మన దేశానికి ఏం సప్లై చేసినా ప్రపంచ మారకం అనేది డాలర్లతో జరుగుతున్నది. Dollar రారాజుగా ఉన్నది. కనుక ఆ Dollar ఏం చేస్తుందంటే ఇప్పటికి మాయ చేసి మర్మం చేసి ఇవాళ డాలరు రాజ్యం వెళ్తున్న సందర్భంలో అమెరికా కనుక ఏకధ్రువ ప్రపంచంలో నేనే ప్రపంచ పోలీసుని ఎట్లా అంటుందో Dollar ను కూడా అట్లే మార్కెట్ రేటు మిగతా వాటిని తగ్గించి చేసుకుంటూ వస్తున్నది. వాళ్ళు చెప్పింది వేదం అవుతుంది. దీనికి తిరుగుబాటు చేయాల్సిన అవసరం ప్రపంచ దేశాలు అన్ని అంటున్నాను నేను. లోకల్ కరెన్సీ అంటే వాడే ప్రయత్నం చేయాలి. యూరో కరెన్సీ వాళ్ళు తెచ్చినా మనం బ్రిక్స్ కరెన్సీ అని మనం కూడా ఏం చేసినామంటే బ్రిక్స్ తోని మన లోకల్ మన కరెన్సీని మార్చుకుందామని మన ప్రయత్నం చేసిన, సార్క్ సదస్సులు తీర్మానం చేసిన అది అమల్లోకి రావడానికి చాలా పెద్ద ఎత్తున అవరోధంగా నిలుస్తుంది అమెరికా మాత్రమే. అమెరికా డాలరే ఇవాళ ప్రపంచాన్ని ఏలుతుంది. ఎన్నడో ఆనాడు ఈ నిశ్శబ్దాన్ని భంగపరచాలి. ఈ Dollar ను మార్కెట్ రేట్ గా ఒప్పుకో, మాది మేమే మా కరెన్సీని వాడతామని ప్రపంచ దేశాలు తిరగబడినాడు ఇది జరుగుతుంది. అందుకనే పరిష్కారం అక్కడ ఉన్నది. పరిష్కారం అక్కడ ఉంటే అది అధికార పక్షం ప్రతిపక్షాలు ఒకరి మీద ఆరోపణలు చేసుకుని Dollar రేటు తగ్గింది కదా మీరేం చేస్తారని మోడీ గతంలో మన్మోహన్ సింగ్ అడగడం మాత్రం సరైనది కాదు. సాధ్యమైనంత వరకు దిగుమతులు తగ్గించుకోవాలి, ఎగుమతులు పెంచుకోవాలి. అప్పుడే విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుంది. ముఖ్యంగా ఎరువుల్లో విదేశీ మారక ద్రవ్యం ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది మనకు. నేను మన పరిష్కారం కూడా చెప్తున్నా, సాధ్యం కాదంటలేదు, పరిష్కారం కూడా చెప్తున్నా. ఏం పరిష్కారం అంటే సాధ్యమైనంత రసాయనిక ఎరువులు మనం వాడొద్దు, మన మన సేంద్రియ ఎరువులు వాడాలి. ఎరువుల మీద ఒక యూరియా మీద అమ్మ, యూరియా మీద వంద వేలాది కోట్ల డాలర్లను మనము దాన్ని చెల్లిస్తున్నాం. ఇంధనం కూడా స్వయం సమృద్ధి చేయకపోతే ఇంధనం మీద కూడా ఈ మధ్య రష్యా నుంచి దిగుమతి చేసుకోవడం వల్ల కొంత మనకు ఇంధనం మీద మన విదేశీ మారక ద్రవ్యం తగ్గింది. కానీ దాని మీద ఒకటి అన్నిటికంటే ఈ రెండింటికంటే ముఖ్యం మనం స్వయంకృత అపరాధం ఏదైతే పప్పు దినుసులు, నూనె గింజలు ఇవి మనం పండించుకుంటలేము. మన గతంలో మెట్ట పంటలు పోయినాయి అన్ని వడ్లు, పత్తి, మిర్చి ఇవే అంటే వాణిజ్య పంటలు పండిస్తున్నాం, లేకపోతే తిండి గింజలు అంటే గోధుమలు వాటి వారి మాత్రమే పండిస్తున్నాం. కానీ అది కాకుండా మన దేశంలో కొరత ఉన్నది ఏంటంటే విదేశీ మారక ద్రవ్యం ఎక్కువ మనం ఖర్చు పెడుతుంది దేని మీద అంటే ఒకటేమో పప్పు దినుసులు, ఇవాళ కందిపప్పు నుంచి పోతే అన్ని పప్పులు మనం దిగుమతి చేసుకుంటున్నాం. నూనె గింజలు ఇవాళ మొత్తం నూనె గింజలలో నూటికి అరవై శాతం దిగుమతి చేసుకుంటాం. పప్పు దినుసులు ఈ రెండు పండించుకోవచ్చు కదా మనం. అంటే పంటలు మోటివేట్ చేసేటప్పుడు వ్యవసాయ శాఖ దేశవ్యాప్తంగా చేయాల్సిన పని ఏంటంటే అయ్యా మన మనకి ఏది లేదో అది పండించుకుందాం. ఆహార ధాన్యాలు అయితే అడ్డగోలుగా ఉండి మూడు సంవత్సరాలకు సరిపడా బఫర్ స్టాక్ వాళ్ళు వారి బియ్యం కానీ గోధుమలు కానీ వరుసగా మూడు సంవత్సరాలు కరువు వచ్చింది అనుకోండి అమ్మా, కరువు వచ్చినా సరే మూడు సంవత్సరాలకు సరిపడా నిల్వలు మన దగ్గర ఉన్నాయి. చాలా సార్లు ఫ్రీ బియ్యం ఎందుకు ఇస్తున్నారు అనుకుంటే దీని మర్మం వేరే ఉన్నది. ఒక రూపాయి కిలో బియ్యం, మూడు రూపాయల కిలో బియ్యం, ఆ రెండు రూపాయల కిలో బియ్యం ఎందుకు ఇస్తున్నారు దేశం అంతా అంటే ఈ బియ్యం ఏం చేసుకోవాలి మరి, తినేవాళ్ళు తక్కువైనరు, మనకు పంట ఎక్కువ పండుతుంది కనుక చాలాసార్లు సుప్రీంకోర్టు ఏమన్నదని పేదలకు ఉచితంగా పంచండి, బియ్యాన్ని తీసుకుపోయి సముద్రంలో పారబోస్తారా, ముక్కిపోతున్నాయి, ఖరాబ్ అవుతున్నాయి, మూడేళ్ల తర్వాత బియ్యం పనికిరావమ్మా. కనుక మూడేళ్లకు సరిపడా పెట్టుకుంటూనే ఒక సంవత్సరం నిల్వలు మనం ఏం చేయాలి, డిస్పోజ్ చేస్తున్నాం. ఆ డిస్పోజ్ చేసే క్రమంలో విదేశాలకు ఎగుమతి చేసే ప్రయత్నం చేస్తా అంటే అక్కడ కూడా నాణ్యత చూస్తారు కదా. విదేశాలకు ఎగుమతి చేయాలంటే వెంటనే కొత్త బియ్యం దిగుమతి ఎగుమతి చేయాలి. దాని కూడా ఆ మార్గాలు ఉన్నాయి కాదంటలేను, కానీ ఎగుమతులు తక్కువైనాయి, మనకు పంట పండుతుంది ఎక్కువ కనుక గోధుమలు అట్లాగే బియ్యం మనం పంటను తగ్గించాలి. వరి ఓ రకంగా వృధా వ్యవసాయం, వరి పండించడం తప్పు అంటున్నాను నేను. కానీ రైతులకు సులభ మార్గం అదే ఉన్నది, గిట్టుబాటు ధర వస్తుంది, ప్రతి గింజను కొంటానని చెప్పి ప్రభుత్వాలు హామీ ఇస్తున్నాయి. కనుక మెల్లమెల్లగా వరి గోధుమలు పండించి తగ్గి తగ్గించి ఏదైతే మనకు పప్పు పప్పు దినుసులు అట్లాగే నూనె గింజలు పండిస్తే కొంతవరకు అది కూడా తక్కువేం కాదు, అది కూడా అట్లాగే స్వయం సమృద్ధి సాధించి మనకు ఇంధన రంగంలో స్వయం సమృద్ధి సాధించాలి. దాంతో పాటు నేను చెప్పిన మూడో రంగం ఏదైతే మనకు ఎక్కువ మనకు ఎరువులు వాడుతున్నాం కదా వ్యవసాయంలో, రసాయనిక ఎరువులు వాడకుండా ఉండాలి. ఈ మూడు మార్గాల ద్వారా మనం Dollar విలువను తగ్గించే ప్రయత్నం చేయొచ్చు అంటున్నాను. మన రూపాయి విలువ పెంచుకునే ప్రయత్నం చేయొచ్చు.